ఈ జి అనకాపల్లి జిల్లాలోని రియల్ ఎస్టేట్ దందా అనేటువంటిది విపరీతంగా పెరిగిపోతూ ఉంది. దళితులు, గిరిజనులు, పేదలు ఎవరైతే ఉన్నారో ఈ భూముల మీద ఈరోజు ధనవంతులు కన్నుటువంటిది పడింది. ఈ భూముల్ని అన్యాక్రాంతం చేసి ఆక్రమించేసి ఈరోజు పేదల్ని భూముల నుండి వెళ్ళగొట్టేటువంటి పరిస్థితి ఈ జిల్లాలో కనిపిస్తూ ఉంది. నిన్న రావికమతం మండలం కొట్నాబిల్లి గ్రామంలోని సర్వే నెంబర్ నూట నలభై నాలుగులో ఒకటి, ఇది గోరా పెద్దిరాజు అనేటువంటి ఒక ఆయన గత పదేళ్ల బట్టి భూమి సాగులో ఉండి జీడి మొక్కలు వేసుకొని దాని మీద ఈరోజు ఆయన జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఈ భూమిని నర్సీపట్నం సంబంధించినటువంటి అధికారి గోపాలరావు వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి కన్ను పడింది. దీన్ని కొనుగోలు చేసి ఈ భూమిని ఎలాగైనా సిక్కి చేజిక్కించుకోవాలంటే ఉద్దేశంతో వాళ్ళు చాలా కాలం నుంచి గోరా పెద్దిరాజుని భూమి నుంచి కదిలించేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశారు. దీనికి ఆర్డీఓ కోర్టుకు కూడా వెళ్ళి ఎంఆర్ఓ ఒత్తిడులు తీసుకొని వచ్చి ఆ భూమి నుంచి గోరా పెద్దిరాజుని నిన్న వెళ్ళగొట్టడం జరిగింది. అంటే గిరిజనులు అనేక తరాల నుండి వాళ్ళకి పట్టా ఇచ్చారు. పట్టా ఇచ్చినటువంటి భూమి ఏదైతే ఉందో ఆ భూమి ఇదే నా భూమి, నేను ఈ భూమిని సాగు చేసుకుని బతుకుతున్నానని చెప్పేసి రెవెన్యూ అధికారులు ఇచ్చినటువంటి పట్టానే పాస్బుక్నే వాళ్ళు సాగు చేసుకుని ఆ గోరా పెద్దిరాజు అనేటువంటి ఆయన బతుకుతూ ఉన్నాడు. కానీ ఆయన భూమి ఎక్కడుందో ఆయనకు చూపించినటువంటి పరిస్థితి రెవెన్యూ అధికారులకు లేదు. కానీ ఆర్డీఓ కోర్టుకు వెళ్ళినటువంటి అధికారి గోపాలరావు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆగమేఘాల మీద నీ భూమిని నీకు చూపిస్తామని చెప్పేసి రాయకత్తకు సంబంధించినటువంటి పోలీసులు కానీ, కొత్తకోట సంబంధించిన పోలీసులు కానీ నర్సీపట్నం నుంచి యాభై మంది కిరాయి మనుషులు తీసుకొని వచ్చి నిన్న బలవంతంగా ఆయన ఆ భూమి నుండి నెట్టేసి ఆయన ఆ భూమిని స్వాధీనం చేసుకుని ఆ పోలీసులు చేయడం జరిగింది. పోలీసులు వ్యవహరించినటువంటి తీరు చాలా తప్పు. ఇది సివిల్ డిస్ప్యూట్. అంతమంది పోలీసులు అక్కడికి వెళ్ళి ఒక కుటుంబాన్ని బెదిరించడం అంటే ఇది ప్రజాస్వామ్యానికి చాలా తప్పు అనేటువంటిది మేము వ్యవసాయ కార్మిక సంఘంగా భావిస్తూ ఉన్నాం. రెండవది, ఈ జిల్లాలో అదొకటే కాదు, ఇప్పుడు మన గర్సింగ్ పంచాయతీలో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు విపరీతంగా జరుగుతున్నాయి. వాలాబులో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు బాగా జరుగుతున్నాయి. సమితి చింతలపూడిలో జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటు ఈ జిల్లా మొత్తంగా బుచ్చిపేటలో వందల ఎకరాల భూమి అన్యాక్రాంతం అయిపోతూ ఉంది. ఇక్కడ గర్సింగ్ పంచాయతీలో ఒక రియల్ ఎస్టేట్ ఇరవై మూడు ఎకరాల భూములు కొని అక్కడ ఉన్నటువంటి బోరు ప్రభుత్వ భూములను బోరు వేసాడు. ఆయనకి రెవెన్యూ అధికారులు ఏం పట్టించుకోరు. ఆయన కొంత భూమిని ఆక్రమించాడు, ఆయన పట్టించుకోరు. తెనుపూడి రెవెన్యూలో ఆ రెసిడెన్స్ స్కూల్ దగ్గర భూమిని కొన్ని ఆక్రమించారు, ఆయన గురించి ఎవరు పట్టించుకోరు. అదే కాదు, బుచ్చిపేటలోని డీఫారం భూములు ఆక్రమించి సమ్మేస్తుంటే పట్టించుకునే పరిస్థితి లేదు. నిన్న కోటపాడు మండలం ఆరిల్లోని ప్రభుత్వ భూమిలో మాజీ సర్పంచ్ ఆక్రమించాడని చెప్పేసి రెండు వందల మంది పిటిషన్లు పెట్టారు. అంటే ఇవన్నీ చూస్తే ఈ ఈ రియల్ ఎస్టేటు ఈ ఈ అధికార పార్టీ కూటమి నాయకులు వచ్చిన తర్వాత ఈరోజు దందా ఏ విధంగా పెరిగిపోతున్నటువంటిది మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఈ ప్రతి సోమవారం ఈ సమస్యలు చెప్పుకునేదానికి పేదల సమస్యలు చెప్పుకుని జిల్లా కలెక్టర్ గారు ప్రజావాణి కార్యక్రమం పెట్టారు. పట్టినటువంటి తొంభై తొమ్మిది శాతం సమస్యలు పేదల సమస్యలు పరిష్కారం కావట్లేదు. జిల్లా కలెక్టర్ గారు తూతూ మంత్రంగా ఈరోజు ప్రజావాణి కార్యక్రమం జరుపుతుంటారు, మండలాల్లో జరుపుతుంటారు. దీనికి పిఎంజార్లో వాళ్ళకి ఇచ్చినటువంటి కాగితం ఏదో ఒక ఎండార్స్మెంట్ ఇచ్చేసి వాళ్ళకి వాట్సాప్లో పెట్టేసి అది మొక్కుబడి కార్యక్రమం చేస్తుంటారు తప్ప పేదల సమస్యలు అటువంటి భూ సమస్యలు శాశ్వతంగా ఈరోజు పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. అందుకని ఈ జిల్లాలో రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేటువంటిది విపరీతంగా జరుగుతుంది. దీన్ని అరికట్టవలసినటువంటి జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు, పోలీసులు ఈ అడ్డగోలుగా వ్యవహరించినటువంటిది ఈరోజు జరుగుతూ ఉంది. ఏదైతే ధనవంతులు ఉన్నారో కోటీశ్వరుల తరపున ఈరోజు పనిచేసినటువంటి పరిస్థితి ఈ జిల్లాలో కనిపిస్తుంది. అందుకని మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, నిన్న రాయకతంలో జరిగినటువంటి ఘటనే కాదు, మొన్న కొత్తపల్లిలో అదే ఘటన జరిగింది. కొత్తపల్లిలో భూమి ఎవరిదైనా కావచ్చు, కానీ యాభై మంది కిరాయి గుండాలు తీసుకొని వచ్చి దేవరాపల్లి మండలం కొత్తపల్లిలో అక్కడ గొడవలు పడితే పోలీసులు ఇక్కడ కేసులు పెట్టి వాళ్ళు తీసుకొని వచ్చి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకని ఈ కాలంలోని రియల్ ఎస్టేట్ వ్యాపారులు కిరాయి మనుషుల చేత దందాలు చేయించి పోలీసులు వాళ్ళ చేతుల్లోకి తీసుకొని, రెవెన్యూ అధికారులు వాళ్ళ చేతుల్లో తీసుకొని, చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకున్నటువంటి పరిస్థితి రోజు ఉంది. అసైన్డ్ భూములు వాలా పంచాయతీలో కానీ ఇతర మండలాల్లో కానీ అనేక గ్రామాల్లోనే అడ్డగోలుగా తొంభై తొమ్మిది సంవత్సరాల పేరు కొనుగోలు చేసేస్తుంటారు. మరి ఈ జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓలు, ఎంఆర్ఓలు ఏం చేస్తుంటారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములకి nine by seventy seven act అనేటువంటి చాలా పవర్ఫుల్ చట్టం. ఆ చట్టాన్ని దళితులు, పేదలు ఒకవేళ తెలియక తెలుసు అమ్మేసుకున్నా సరే ఆ భూములు తిరిగి వాళ్ళకి అప్పచెప్పాలంటున్నది చట్టంలో ఉంది. అది ఎక్కడ కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకని ఈ ఈ రెవెన్యూ యంత్రాంగం, ఈ పోలీసులు సివిల్ డిస్ప్యూట్స్లోనే ఎక్కడికక్కడ తలదూర్చినటువంటి తప్పు. కాబట్టి నిన్న రాయకత్వంలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి సంఘటన, హేయమైనటువంటి సంఘటన, అప్రజాస్వామికమైనటువంటి సంఘటన. కాబట్టి ఆ పెద్దిరాజు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దిరాజు సంబంధించినటువంటి భూమిని వెంటనే అప్పచెప్పి ఆయనకి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అన్ని హక్కుల్ని ఆయన కల్పించి ఆయనకు ప్రొటెక్షన్ కల్పించవలసినటువంటి పోలీసులు ఈ విధంగా వ్యవహరించినటువంటి సరైనది కాదని చెప్పేసి మేము వెంటనే ఆ భూమిని పెద్దిరాజు న్యాయం చేయాలని చెప్పేసి, అదేవిధంగా రియల్ ఎస్టేట్ దందా ఈ జిల్లాలో ఏదైతే జరుగుతుందో దాన్ని అరికట్టవలసినటువంటి పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం సక్రమంగా వ్యవహరించి అరికట్టాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వాన్ని, అధికారులు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్ మమ్మల్ని కూడా కొంచెం గుర్తిస్తే మేము వచ్చామని చెప్పేసి.
అయిపోయి అయిపోయింది అయిపోయింది అంటే ఇది కొంచెం ఆ కొంచెం అది వీళ్ళందరూ ఇప్పుడు చెప్పేది సార్, అంటే ఇరు వర్గాలు పిలిపించారు, సర్వే అయిపోయింది.
అమ్మా దేవుడమ్మా, అమ్మా దేవుడమ్మరా,
అంటే మనకి అంటే డీ పట్టా అది ఎక్కడైనా సర్వే అయిపోయింది. మన ప్రభుత్వం పేదలకు ఇచ్చింది డీ పట్టాతో జిరాక్స్ ఇవ్వం కదండి, లాజికల్ పాయింట్.
దేవుడమ్మా
మేము అలా తుప్పల్లోకి వెళ్ళి అక్కడి నుంచి అలా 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 కొండసీలోకి వచ్చాము.
బార్డర్ ఇంకా అదే బార్డర్, మీది బార్డర్, ఇంకా అంతే, అదే బార్డర్.
ఇక్కడితో ఫినిష్ చేస్తాం.
ఇంకా
ఇరు వర్గాలు చెప్పేద్దాం మొత్తం అంతా ఏది డీ పట్టా అనేసి.
ఇది వాళ్ళది ఎక్కడో చూపించేస్తే వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు సాల్వ్ చేసుకోవడం
అంతే అంతే అంతే. ఇరు వర్గాలు రా బాబు ఇద్దరు రమ్మని చెప్పండి.
అవతలే.
నాయుడు గారు వెళ్ళండి.
రమ్మని చెప్పు.
మనది ఎక్కడో చెప్పేసి చూపించేస్తారు.
ఎంఆర్ఓ గారు చెబితే ఇప్పుడు మీతో చెప్పేలాగా చెప్పాను సార్.
ఏం చెప్పారు ఎంఆర్ఓ గారు? ఏం చెప్పారు?
ఎంఆర్ఓ గారు
అమ్మా నీకు పట్టా వేరు, పట్టా వేరు, రిజిస్ట్రేషన్ వేరు అని చెప్పారు.
పట్టా వేరు అది చుట్టారు.
మరి చుట్టా మరి తెలుసుకో మరి ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి.
మరి అదే మరి ఎంఆర్ఓ
మరి తెలుసుకునే వరకు ఆగొచ్చు కదా, ఎందుకు వేసాడు? అమ్మినోడు అతను వస్తాడు కదా, అమ్మినోడు వస్తారు కదా,
అమ్మిన వాడికి తీసుకున్నంత తెలుస్తుంది కదా. మీరు మీరు గొడవలాడుకున్నారు కదా.
మేము అలాగ అవదాన్ని ఎంఆర్ఓ కూడా చెప్పాం.
తీసినప్పుడు
ఇక్కడ దొయ్యి తీస్తుంటే వద్దన్నాం.
మీకు తీసినానులే. సరే
తేలిన తర్వాత మాకు మాకు అవుతుంది అది పాతుకుందే, మీరే పాతుకుందరు కానీ నేను చెప్తాను కదా.
తేలిన తర్వాత తేలిన తర్వాత పాతేసుకుందా. ఆయన అమ్మినోడు రాలేదు అసలు, దీని తగ్గు అంటారు ఎవరైనా.
ఎక్కడి వరకు అమ్మాడని చెప్తాడు కదా, అప్పుడు మీకు వాళ్ళ ఇల్లు తెలుస్తుంది కదా.
ఎక్కడి నుంచి ఉన్నదా?
ఆయన అమ్మినోడు ఎవడరా బాబా, అమ్మినోడికి తీసుకురాకుండా తగ్గు అంటే ఎవరట?
మేము మొక్కేది అదే.
మరి తీసుకురావచ్చు కదా.
మీరని
మాకు ఎందుకని వస్తున్నారు?
వాడు ఏముంది అది ఎదవలంటుంది.
బాగా కనపడాల
ఎదవలంటుంది.
అయినా అమ్మినోళ్ళు తీసుకురావాలి కదా. అమ్మినోళ్ళకి అంటున్నా, మీకు అనట్లేదు. వీడియో తీయమని చెప్తాను.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే భూమి అమ్మిన వాళ్ళకి రామని
ఎక్కడి వరకు అమ్మారు అన్ని?
అతను ఎక్కడి వరకు అమ్మాడు, ఎక్కడి వరకు లేదో చెప్పాలి కదా.
మీ పట్టా అమ్మా ఇది అమ్మడానికి నువ్వే మీ పట్టా పట్ట ప్రభుత్వం ఇచ్చింది, రేపు క్యాన్సిల్ చేస్తారు.
పట్టాలని రాంగ్ చేశారు, ఎవరికి తెలుసు? డబ్బులు ముందు తాలకం బాగా చేసి ఇస్తున్నారు.
ఏమని గవర్నమెంట్ ఇచ్చిందమ్మా పట్టా, గవర్నమెంట్ వాళ్ళు అధికారులు వచ్చారు.
గవర్నమెంటే పెద్ద మోసం రా బాబు, గవర్నమెంటే పెద్ద మోసం.
పేదోళ్ళు ఎస్టీ వాళ్ళకి ఇంత
ఏమో ఎస్టీ ఎస్టీ వాళ్ళకి ఇంత మోసం రా బాబా, దరిద్రం.
ప్రభుత్వ ఆస్తిని ఆస్తిని చెప్పేది కానీ
అదే కాదండి సార్, నేను ఒకటి అంటానండి, ఆలకించండి సార్. ఇది జిరాయితీ అంటున్నారు, కరెక్ట్. మా అత్త మామ ఇక్కడ కూర్చున్నప్పుడు నీ జిరాయితీ భూమిలో కూర్చున్నాం బాబు, ఈ దీపాల పట్ట నీకు మేము ఇవ్వమని ఎవరు మానేలేపట. నీది ఆకలి అంతా ఆకలి వెళ్ళాలి అప్పుడే చెప్పాలా.
అప్పుడు కొత్త కొత్త వాళ్ళు వచ్చినప్పుడల్లా అక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి లాస్ట్ కి భూమి వచ్చింది.
మేము ఎందుకు ఆడు ఎక్కడ దాకా అమ్మినాడో ఎక్కడి నుంచి ఇంకా ఉన్నదో అది
ఏటా అమ్మినాడికి ముందు తీసుకురావట్లేదు, ముందు ముందు పుట్టంగానే వచ్చేస్తున్నారు. మరి
పని పని అంటే చేసుకుంటాం.
పేపర్లే కాదు, అమ్మినాడికి తీసుకురావచ్చు కదా. అమ్మినాడు రాకుండా ఎలా తెలిపోతుంది? కూలికి వచ్చినట్టు ఉండాలి అంతే. మీరు దేనికి వచ్చారు? మరి దేనికి వచ్చారు?
చెప్పండి కూలికొచ్చామని.
మరి దేనికి వచ్చారు మీరు? దేనికి వచ్చారు? అలానే మాట్లాడాలి, లిమిట్స్ లో మాట్లాడాలి. లిమిట్స్ దాటిపోతున్నారు మీరు.
రౌడీల్లాగా వచ్చినట్టు.
సరే దేనికో వచ్చారు, సరే దేనికే వచ్చారు కానీ లిమిట్స్ దాటి మాట్లాడేస్తున్నారు మీరు.
కొన్నాడు బాగానే కొన్నాడు, అమ్మినోడు తీసుకురావచ్చు కదా.
కాగితం మీదరా
ఇప్పుడు జాబుల డబ్బులతో కొనుక్కుంటున్నారు లేదు కానీ ఇన్ని మార్పులు చేస్తున్నారు.
ఏదైనా ఉంది మీరు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మేడం మాకు ఇది ఇది మా సమస్య. ఇప్పుడు నువ్వు అన్నావు ఒక మాట ఏంటని, ఇప్పుడు ఆ పిల్ల ఆవిడ అన్నది, ఆవిడ అమ్మ ఏమని అన్నది?